Yanam శివారు కనకాలపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ కనకదుర్గాదేవి ఆలయం వద్ద దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా 6వ రోజు విశేష పూజలు నిర్వహించారు. శ్రీ దుర్గాదేవి అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా 6వ రోజు ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ కోనంభట్ల శ్రీరామచంద్రమూర్తి సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో విశేష పూజలు నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా భక్తులు నేదునూరి భీమశంకర్, సత్య జయంతి పుణ్య దంపతులు అమ్మవారికి 54 కేజీల లడ్డూ ప్రసాదం సమర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గాదేవి అభయాంజనేయ స్వామి ఆలయ committee president Kanakala Krishna, vice president Kanakala Suribabu, secretary Polisetti Ramakrishna, treasury Kanakala Satyababu, joint secretary Mallipudi Govindu, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, యువత తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారిని ధ్యానం చేయండి. దుర్గాదేవిని, లలితాదేవిని ధ్యానం చేయండి. దుర్గా పరాదేవ్యై నమః. ధ్యానం. ఓం సింధూరానన విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం మావీరపక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరక్తచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రక్తఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేమంబికాం. ఓం శ్రీం దుర్గాంబికాయై నమః. ఇతి ధ్యాయామి. శ్రీ దుర్గాంబికా శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమః. ధ్యాయామి. అమ్మవారి దగ్గర వేయండి. మళ్ళా పుష్పం తీసుకోండి. ఆవాహయామి. చేత్తో పట్టుకోండి. ఓం శ్రియం జాతవేదసే సునవామసోమమరాధీ యతో నిదాహతి వేదాః సనః పరిషదతి దుర్గా. స్థాపయామి పూజయామి. అమ్మవారి దగ్గర వేసి రెండు అక్షంతలు కలసు మీద అమ్మవారి చిత్రపటం మీద వెయ్యండి. దుర్గా దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గామావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళా పుష్పం తీసుకోండి. ఓం తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామిని యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషాణం. శరణము దుర్గమ్మ, అజ్ఞానము శరణము దుర్గమ్మ, దుర్గా శరణం శరణము దుర్గమ్మ. ఎనిమిదవ పడిగట్టుపై శరణము దుర్గమ్మ, శరణము దుర్గమ్మ, దుర్గా శరణం శరణము దుర్గమ్మ. మా వ్యసనము తొలగించు శరణము దుర్గమ్మ, శరణము దుర్గమ్మ, దుర్గా శరణం శరణము దుర్గమ్మ. తొమ్మిదవ పడికట్టుపై శరణము దుర్గమ్మ, శరణము.
దుర్గమ్మ దుర్గా శరణం శరణము దుర్గమ్మ. మోక్షము ప్రసాదించు శరణము దుర్గమ్మ. దుర్గా శరణం శరణము దుర్గమ్మ. నాలుగవ పడికట్టుపై శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ. దుర్గా శరణం శరణము దుర్గమ్మ. ఐదవ పడికట్టుపై శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ. దుర్గా శరణం శరణము దుర్గమ్మ. మదము తొలగించు శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ. దుర్గా శరణం శరణము దుర్గమ్మ. ఆడవ పరిగట్టుపై శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ. దుర్గా శరణం శరణము దుర్గమ్మ దుర్గమ్మ దుర్గా శరణం శరణము దుర్గమ్మ. కామము తొలగించు శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ. దుర్గా శరణం శరణము దుర్గమ్మ. రెండవ పడిగట్టుపై శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ. దుర్గా
వెళ్ళొచ్చండి, పర్లేదు సార్, చెప్పేసి టికెట్ ఇస్తారు. వస్తారండి తీసుకోవడానికి.
దుర్గాదేవ్యై నమః.
ఇక్కడ నుంచి చేస్తావా?
దుర్గాదేవ్యై నమః.
కడకల్లా.
దుర్గాదేవ్యై నమః.
అలాగే పట్టుకు ఎలా కూర్చుంటాం.
దుర్గాదేవ్యై నమః. దుర్గాదేవ్యై నమః.
గండమూలకుసుముఖాయ నమః.
దుర్గాదేవ్యై నమః.
ఓం ఉష్టాభిందపలోవింద్యసుఖదాన్యతనాసికాయ నమః.
దుర్గాదేవ్యై నమః.
ఓం తిలచంపకపుష్పనాసికావరత్పురాయ చాంబికాయ నమః.
దుర్గాదేవ్యై నమః.
పుష్పవారసరవింద్యచ్చగణదాన్యతభూషణావాంజతపుణ్యపుష్టికాయ నమః.
దుర్గాదేవ్యై నమః.
ఓం జ్యోతికారంబరీష్టచంద్రరేఖలలాటికాయ నమః. శేషకాయ నమః.
దుర్గాదేవ్యై నమః.
ఓం కర్ణాపూరితకలోరకాంచవాక్షవీక్షణ్యాయ నమః.
దుర్గాదేవ్యై నమః.
నమః.
దుర్గాదేవ్యై నమః.
ఓం ముఖాపంకజకింజముక్తజాలసువాసినాయ నమః.
దుర్గాదేవ్యై నమః.
ఓం సాలివేశంగమితసాలితలోపాదవల్లభాయ నమః.
దుర్గాదేవ్యై నమః.
ప్రణావాన్యసంచర.